రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు, గడిపేద్దాం లైఫ్ కింగ్ సైజు.
కారు బిడ్డ, ఇది హ్యాండ్ బ్రేక్. ప్రతిసారి మీరు పెద్దగా అయిన తర్వాత అయినా ఇప్పుడైనా సరే ఏడికన్నా పోతుంటే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, సరేనా? తర్వాత కార్లో ఇగో ఇవన్నీ కూడా, ఇది సౌండ్ బంద్ చేయనా? కార్లో మంచి మ్యూజిక్ ఉంటుంది. తర్వాత ఇది గేర్లు, ఓకేనా? ఇది తర్వాత పాఠశాల మన మనకు ఈ ఈ ఈ గేర్లు, ఇది గేర్లు, ఇవి హ్యాండ్ బ్రేక్, తర్వాత ఇది మ్యూజిక్, ఇది ఏసీ. కారు డోర్ తీయాలంటే అగో ఇట్లా తీస్తే వస్తలేదు, ఎందుకంటే ఇది లాక్ ఉంది కాబట్టి. చిన్నపిల్లలు అక్కడిక్కడ కారు పోయేటప్పుడు తీసి దుంక కూడా లాక్ ఉంటుంది. అగో ఇప్పుడు వస్తుంది. ఓకే, ఇట్లా వేసి ఇట్లా లాక్ వేస్తే రాదు. ఓకే, ఇంకా రాదు, ఇప్పుడు రాదు. ఇట్లా లాక్ వేసుకోవాలి. తర్వాత తెలియనటువంటి వాళ్ళ కార్లు ఎప్పుడు కూడా ఎక్కొద్దు, ఓకేనా? ఎవరైనా అట్లా వస్తుంటారు, రానాన్న బడికోదాం చాక్లెట్ ఇస్తారా అండి అని కార్లు వేసుకుంటే ఇంకా లాక్ వేసుకుంటారు, లోపల దిగనికి రాదు, కిడ్నాప్ చేస్తారు. కాబట్టి అట్లా ఎట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళొద్దు వేరే వాళ్ళ కార్లల్లో, సరేనా? సరే, ఓకే. ఇప్పుడు మనం కారు ఎట్లా తెరవాలి, అగో అద్దాలు ఎట్లా దించాలి, తర్వాత మనకి ఇవన్నీ ఎట్లా ఉన్నాయి, ఎంత హ్యాపీగా ఉంది కారు కదా. మరి ఇవన్నీ రావాలి పెద్దగా అయిన తర్వాత అంటే ఏం చేయాలి?
చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి. చదువును మించిన ఆయుధం లేదు, ఓకేనా? బాగా చదువుకుంటే మనకు ఆటోమేటిక్గా మంచి జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చిందంటే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి లేకపోతే జ్ఞానం వచ్చి మంచి ఉద్యోగాలు లాంటివి వచ్చినాయంటే పెద్దగా అయిన తర్వాత మనం నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించుకోవచ్చు. మన అమ్మ నాన్నని మంచిగా హ్యాపీగా కార్లో తిప్పొచ్చు, మనం కూడా కార్లో తిరగవచ్చు, సరేనా? మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి మీకు మంచి చదువుకోండి, మంచి ఆనందాలు ఇచ్చేటటువంటి బాధ్యత మాది, ఓకేనా? ఓకేనా? హ్యాపీయా?
Happy sir.
హ్యాపీయా?
Happy sir.
Happy. Okay, right. ఇప్పుడు మీకు ఒక వాగ్దానం కూడా ఏంటంటే, మీరు భవిష్యత్తులో గొప్పవారై ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ, అంటే కలెక్టర్ కానీ ఎస్పీ కానీ అయిందనుకోండి, సివిల్స్ ఎవరైనా సాధిస్తే ఫ్లైట్ టికెట్ నేనే ఇప్పి ఇప్పిస్తా. నేనే మిమ్మల్ని ఫస్ట్ సారి ఫ్లైట్లో తిప్పుతా నేను, సరేనా? విమానం టికెట్ నేను ఇప్పిస్తా సొంత డబ్బులతోని, ఓకేనా? మళ్ళీ అవుతారా ఎవరైనా?
అవుతాం సార్.
అవుతారా?
అవుతాం సార్.
ఈరోజు చిన్న పిల్లలు మీరు కార్లు ఎక్కించి తిప్పినాం, ఎప్పుడు కారు ఎక్కలేదంటేనే కదా తిరిగింది, రైట్. రేపు పొద్దున భవిష్యత్తులో మీరు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలే ఇప్పటికీ కదా కదా. మీరు పెద్దగా అయినాక ఐఏఎస్ అయ్యి అయితే నేనే ఫ్లైట్ టికెట్ ఇప్పించి మిమ్మల్ని ఫ్లైట్లో తిప్పుతాను మొదటిసారి, సరేనా బేటా? ఓకేనా? హ్యాపీయా?
Happy sir.
దిగుదామా ఇంకా?
అలా బతికేద్దాము నిండు రేయి పగలు,
బాగుందా?
మ్యూజిక్ పెట్టాలా? పెద్దగా పెట్టాలా?
ఇదే మనం క్షణాన్ని జీవితంగా మార్చే గుణం, ఇదే ధనం, ఈ ఇంధనం, రానున్న రేపు వైపు నడిపే బలం.
నమస్కారం. మనకు చిన్నవే అనిపించిన ఎన్నో విషయాలు చిన్నారి మనసులకు అందుకోలేని ఆశయాలుగా కనిపిస్తూ ఉంటాయి. పుట్టినప్పటి నుండి నేటి వరకు ఎన్నడూ కారెక్కలేదన్న చిన్నారుల మాటతో వారి అసంతృప్తిని తీరుస్తూ మా చిన్న ప్రయత్నం. MPPS SINGAVATNAM.